ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ఈ ఎండిఎం బిల్స్ను నవంబర్ మాసం నుండి ఆన్లైన్లోనే చేయాలి. ఆన్లైన్లో ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో సెర్చ్లో స్కూల్ ఈడియు అని క్లిక్ చేస్తే మనకి సైట్లు ఓపెన్ అయితే ఫస్ట్ మనం చేయాల్సింది, మీరు డెస్క్టాప్ మోడ్లో ఉన్నారా లేకపోతే నార్మల్ మొబైల్ మోడ్లో ఉన్నారా చెక్ చేసుకోవాలి. డెస్క్టాప్ మోడ్లో ఉన్నట్లయితే డెస్క్టాప్ మోడ్ సెట్ చేసుకుంటే అందులో స్కూల్ ఈడియు లాగిన్లోకి వెళ్ళి మీ డెస్క్టాప్ మోడ్లో అన్ని మోడల్స్ క్లియర్గా కనిపిస్తాయి. మనం ఒకసారి జూమ్ చేసుకుంటే మనకు ఆప్షన్స్ ఎక్కడ ఉన్నాయనేది ఈజీ తెలుస్తుంది. జూమ్ చేశాను, ఇందులో ఎండిఎం అని ఉంటుంది. ఇక్కడ ఎండిఎం పై క్లిక్ చేస్తే ఎండిఎం సైట్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడలో రైట్ కార్నర్లో లాగిన్ ఉంటుంది. లాగిన్ పై క్లిక్ చేస్తే మనకి లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. డైస్ కోడ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత పేజ్ ఇలా ఉంటుంది. అందులో మోడల్స్ మెయిన్గా హోము, సర్వీసెస్, రిపోర్ట్స్, లాగౌట్ అని ఉంటుంది. మనం మొదటగా పోవాల్సింది ఎండిఎం అటెండెన్స్. అంటే మీరు ఈ సైట్లో కూడా డైలీ అటెండెన్స్ వేసుకోవచ్చు. అయితే ఎండిఎం అటెండెన్స్లోకి వెళ్తే డైలీ అటెండెన్స్ కూడా వేసుకోవచ్చు. యాప్లో కాకుండా దీని సైట్ నుంచి కూడా వేసుకోవచ్చు. అయితే కింద బిల్ జనరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రజెంట్ ఏ మంత్ ఉందో ఆ మంత్, నవంబర్ మంత్ క్లిక్ చేసి ప్రతి స్కూల్లో ఈ స్క్రీన్పై కనిపిస్తున్న అన్ని మోడల్స్ ఓపెన్ ఉంటాయి. ఎందుకంటే మీ దగ్గర ఎస్సీ ఎస్టీ లేకపోయినా ఉంటాయన్నమాట, డిఫాల్ట్గా ఉంటాయి. వీటిలో ప్రతి ఒక్క మోడల్ని మనం సెలెక్షన్ చేసుకొని జనరేషన్ కొట్టాలి. ఈ స్కూల్ ఆల్రెడీ జనరేషన్ చేసినాను. అలా ప్రతి ఒక్క మోడల్ని సెలెక్షన్ చేసుకొని జనరేషన్ చేయాలి.
ఇలా ప్రతి ఒక్కటి జనరేట్ చేసిన తర్వాత లాస్ట్గా ఉండే మాడ్యూల్లో కన్సాలిడేషన్ రిపోర్ట్ అని ఉంటుంది. దాంట్లో CCHV plus total meals taken అన్ని డీటెయిల్స్, అన్ని పర్టికులర్స్ ఉంటాయి. బిల్ కంప్లీట్గా బిల్ ఇన్ఫర్మేషన్ అంతా దీంట్లో ఉంటుంది. అయితే ఇది ఇక్కడనే మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ ఉంటుంది. ఇందులో కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఉంటుంది కింద. ఈ కన్ఫర్మ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఓటీపీ వెళ్తుంది. ఏ హెచ్ఎం అయితే ఆ స్కూల్లో ఉంటాడో ఆ హెచ్ఎం యొక్క మొబైల్కు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిషన్ చేస్తే ఈ బిల్లు ఎంఈఓకు ఫార్వర్డ్ అవుతుంది. ఎంఈఓకు ఫార్వర్డ్ అయిన తర్వాత మీరు ప్రతి ఒక్క బిల్లుని పీడిఎఫ్ తీసుకోవాలి. పీడిఎఫ్ తీసేటప్పుడు పీడిఎఫ్ డౌన్లోడ్ చేయడం కానీ ప్రింట్ తీసేటప్పుడు పర్సంటేజ్ 79 పెట్టాలి. మీకు ప్రింట్ సింగిల్ పేజీలో వస్తుంది. లేదంటే పెద్ద పెద్దగా 2 పేజీల్లో రావడం జరుగుతుంది. అట్లా ఇబ్బందిగా ఉంటుంది సబ్మిషన్ చేయడానికి. కనుక ప్రింట్ తీసేటప్పుడు కస్టమ్లోకి వెళ్ళి 78 అని ఎంటర్ చేసి ఓకే చేస్తే ప్రింట్ తీసుకునేటప్పుడు సింగిల్ పేజీలో వస్తుంది. Thank you.